హాయ్ అండి, welcome to our channel Mana Rangasthalam. Present డేస్లో ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా హెయిర్ ఫాల్ అనేది చాలా పెద్ద సమస్య కింద మారిందండి. జుట్టు పెంచడం మాట ఉంచితే రాలిపోతున్న జుట్టును ఎలా ఆపాలో తెలియక చాలామంది చాలా బాధపడుతున్నారు. దీనికోసం రకరకాల షాంపూలు, అలాగే హెయిర్ ఆయిల్స్ ఇలా ఎన్నో రకాలుగా రాలిపోతున్న జుట్టును ఆపడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు హెయిర్ ఫాల్ని ఇమీడియట్గా ఆఫ్ చేసి హెయిర్ గ్రోత్ని విపరీతంగా పెంచే ఒక ఎఫెక్టివ్ హెయిర్ గ్రోత్ రెమెడీని షేర్ చేయబోతున్నానండి. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా బాగా పనిచేస్తుంది. సింపుల్గా మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈ రెమెడీని తయారు చేసుకోవచ్చు. వారానికి రెండు సార్లు ఈ రెమెడీ కనుక మీరు వాడినట్టయితే మీ జుట్టు ఒత్తుగా, దట్టంగా, నల్లగా, వేగంగా పెరుగుతుందండి. మరి ఎఫెక్టివ్ హెయిర్ గ్రోత్ రెమెడీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి హెయిర్ గ్రోత్ టిప్స్ కోసం, BeautyTips కోసం మన రంగస్థలం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేగంగా రాలిపోతున్న మీ జుట్టును అంతే వేగంగా పెంచడానికి ఈ హెయిర్ గ్రోత్ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీనికోసం మనం ముందుగా గంజిని తీసుకోవాలండి. అన్నం వండగా మిగిలిన గంజి ఈ హెయిర్ గ్రోత్ రెమెడీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. గంజిలో అనేక రకాల పోషక విలువలు ఉన్నాయండి. ఇవి మన జుట్టుకి ఎంతగానో మేలు చేస్తాయి. గంజిలో ఉండే నికోటిన్ యాసిడ్, ప్రోటీన్లు హెయిర్ రూట్స్ ను బలపరిచి కొత్త జుట్టు పెరుగుదలకి సహాయం చేస్తాయి. హెయిర్ ఫాల్ తగ్గించడంలో కూడా గంజి చాలా బాగా ఉపయోగపడుతుందండి. గంజి గింజల్లో ఉండే లెసిథిన్ స్కాల్ప్ ని న్యూరిష్ చేసి జుట్టు విరగకుండా కాపాడుతుంది. జుట్టు చిట్లిపోకుండా షైనీగా, సిల్కీగా మారుతుందండి. మన జుట్టు రాలడానికి ప్రధాన కారణం డాండ్రఫ్ అండి. తలలో డాండ్రఫ్ ఉంటే హెయిర్ ఫాల్ అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. గంజి మనకి డాండ్రఫ్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు స్కాల్ప్లో ఉన్న డాండ్రఫ్ని తగ్గించి మన స్కాల్ప్ని క్లియర్గా, అందంగా మార్చేస్తాయండి. గంజి స్కాల్ప్లో మాయిశ్చరైజింగ్ పెంచి డ్రై స్కాల్ప్ అలాగే ఇచ్చింగ్ తగ్గిస్తుందండి. ముఖ్యంగా ఇది మన జుట్టును మెరిసేలా మృదువుగా మార్చుతుందండి. ఇంట్లో రోజు చూసే గంజే కదా అని మీరు సింపుల్గా తీసిపారేయకండి. చైనా లాంటి దేశాల్లో రైస్ని, రైస్ వాటర్ని, అలాగే రైస్కు సంబంధించిన పదార్థాలను వాడి జుట్టుని ఎంతో వేగంగా వాళ్ళు పెంచుకుంటున్నారండి. మనం వాళ్ళంత పెంచుకోకపోయినా రాలిపోయిన మన జుట్టును తిరిగి పొందడం కోసం, మన జుట్టు నల్లగా, ఒత్తుగా, వేగంగా పెరగడం కోసం ఈ రెమెడీ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. రెండు గ్లాసుల వరకు గంజి అవసరమవుతుందండి. నెక్స్ట్ ఈ రెమెడీలు యాడ్ చేసుకోవడానికి పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు ఏంటి, జుట్టు పెరుగుదలకు వాడడం ఏంటని మీరు అనుకోవద్దండి. పెసరపప్పు కూడా మన జుట్టుకి చాలా రకాలుగా హెల్ప్ చేస్తుంది. పెసరపప్పులో మన జుట్టుకి అవసరమైన ప్రోటీన్స్, అమైనో యాసిడ్స్ ఉన్నాయండి.
ఇవి జుట్టు రూట్స్కి స్ట్రెంగ్త్ ఇస్తాయి. రూట్స్ అన్నీ కూడా బలంగా ఉండడం వల్ల కొత్త జుట్టు వేగంగా పెరగడానికి పెసరపప్పు చాలా బాగా ఉపయోగపడుతుందండి. హెయిర్ ఫాల్ని తగ్గించి జుట్టు రాలిన స్థానంలో కొత్త జుట్టు మొలకెత్తడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే తలలో ఉన్న డాండ్రఫ్ని తగ్గిస్తుంది. యాంటీ ఫంగల్ లక్షణాలు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఇందులో ఉండడం వల్ల స్కాల్ప్ని బాగా శుభ్రం చేస్తాయండి. ఇది కొత్త జుట్టు పెరుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే జుట్టుని స్మూత్గా మెత్తగా మార్చడానికి పెసరపప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. పెసరపప్పుని ఒక టేబుల్ స్పూన్ తీసుకుని ఈ గంజిలో యాడ్ చేసుకోవాలండి. తర్వాత మరో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ మెంతులు తీసుకోవాలి. ఇక మెంతుల గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదండి. మీరు ఏ హెయిర్ గ్రోత్ రెమెడీలో చూసినా కానీ మెంతులు కనిపిస్తూ ఉంటాయి. మన జుట్టుకి మెంతులు ఉపయోగపడినంతగా మరేది ఉపయోగపడదని చెప్పొచ్చండి. అన్ని రకాల విలువైన పోషకాలు మెంతుల్లో ఉన్నాయి. ఇవి మన జుట్టును రాలకుండా చేసి హెయిర్ గ్రోత్ని పెంచుతాయండి. జుట్టు ఫాలికల్స్కి పోషణ ఇస్తాయండి. రూట్స్ అన్నీ కూడా బలపడేలా చేసి కొత్త జుట్టు వేగంగా పెరగడానికి మెంతులు చాలా బాగా ఉపయోగపడతాయి. జుట్టును విరగకుండా కాపాడుతుందండి. జుట్టు అంతా కూడా సిల్కీగా షైనీగా మారడానికి మన వంటగదిలో ఉండే ఈ మెంతులు ఎంతగానో ఉపయోగపడతాయి. పెసరపప్పుని అలాగే మెంతుల్ని ఈ గింజిలో వేసి ఉడికించాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ రెండు ఉడికిన తర్వాత ఈ గింజలో వేసి బాగా ఉడికించాలండి. తర్వాత మనం ఒక పది వరకు మందారాకులను తీసుకోవాలి. మందార ఆకులు కానీ పువ్వులు కానీ మన జుట్టుకి చాలా రకాలుగా ఉపయోగపడతాయండి. మందార పూలు, మందారాకులు వాడడం వల్ల జుట్టు పెరుగుతుందని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఒక పది మందారాకులను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. రాత్రి మిగిలిన అన్నాన్ని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఈ గింజలో వేసుకోవాలండి. బాగా పులిసిన అన్నం అయితే ఈ రెమెడీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఎన్నో రకాల విలువైన పోషకాలు ఉంటాయండి. మన జుట్టు పెరుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుందని ఆయుర్వేదం కూడా చెబుతుందండి. పులియబడడం వల్ల వచ్చే విటమిన్లు, మినరల్స్, అమినో యాసిడ్స్ వల్ల మన జుట్టుకి చాలా ప్రయోజనం ఉంటుందండి. ఇది హెయిర్ గ్రోత్ని వేగంగా పెంచుతుంది. ఇందులో విటమిన్ బి, విటమిన్ ఈ ఉంటాయండి. కొత్త జుట్టు వేగంగా పెరగడానికి ఉపయోగపడతాయి. అలాగే హెయిర్ ఫాల్ని తగ్గిస్తుందండి. జుట్టు స్ట్రైట్గా స్మూత్గా మారడానికి రాత్రి మిగిలిన అన్నం చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కాల్ప్ను కూల్ చేయడానికి, డాండ్రఫ్ని తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ నాలుగిటిని కూడా ఇందులో బాగా మరిగించడం వల్ల ఇందులో ఉండే పోషకాలన్నీ గింజలోకి విడుదలయ్యి ఇది మరింత శక్తివంతంగా తయారవుతుంది. దాని ద్వారా మన జుట్టు రాలడం వెంటనే ఆగి హెయిర్ గ్రోత్ రెట్టింపు అవుతుందండి. దాదాపు ఐదు నుండి పది నిమిషాల పాటు ఈ గింజిని బాగా ఉడికించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుందామండి.
మన హెయిర్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడే ఒక అద్భుతమైన రెమెడీ అయితే ప్రస్తుతం తయారయ్యింది. ఒక బౌల్లోకి స్ట్రైన్ చేసుకుందామండి. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల మన జుట్టుకి ఎంతగానో ఉపయోగపడే ఒక hair growth serum, hair growth pack అనేది రెడీ అవుతుంది. ఇలా స్ట్రైన్ చేసిన తర్వాత మిగిలిన ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఈ హెయిర్ గ్రోత్ సిరంని కూడా మన జుట్టుకి ఏ విధంగా ఉపయోగించాలో ఇప్పుడు చెప్తాను. మొదటగా ఇలా మిగిలిన ఈ మిశ్రమాన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ వేయకుండా ఇక్కడ ఉన్న ఈ సిరంను ఉపయోగించి మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇది బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల మన హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. మన జుట్టుని స్మూత్గా, సిల్కీగా ఈ హెయిర్ గ్రోత్ ప్యాక్ మారుస్తుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూను కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ ఇందులో ఆముదం కూడా యాడ్ చేసుకోవాలండి. క్యాస్టర్ ఆయిల్ ఒక హాఫ్ టేబుల్ స్పూను యాడ్ చేసుకోవాలి. ఇది జుట్టుని నల్లగా, మందంగా, సిల్కీగా మార్చడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. పూర్వకాలం నుండి కూడా ఆముదం అనేది మన జుట్టు పెరుగుదలలో ఎంత ప్రాముఖ్యత సంపాదించుకుందో మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉంటారండి. రెండు కూడా ఈ ప్యాక్లో కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ ప్యాక్ మరింత శక్తివంతంగా ఉంటుందండి. ఇది మన జుట్టుకి దట్టంగా అప్లై చేసుకోవాలండి. ప్రతి వెంట్రుక్కి పట్టేటట్టుగా ఈ ప్యాక్ని మన జుట్టు కుదుళ్ళకి బలంగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేయడం వల్ల ఇందులో ఉండే పోషకాలన్నీ జుట్టు కుదుళ్ళలోకి చేరి బలంగా, దృఢంగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మీ తలంతా అప్లై చేసుకుని దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల సేపు మీ తలపై ఉంచుకోవాలండి. ఆ తర్వాత ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకుని ఇప్పుడు నేను చెప్పిన విధంగా షాంపూ చేస్తే కనుక మీ జుట్టు పెరుగుదలని ఎవరూ ఆపలేరండి. తర్వాత షాంపూని తయారు చేసుకోవడానికి మిగిలిన ఈ సిరం తీసుకోవాలండి. ఇది ఎంతో శక్తివంతమైన హెయిర్ గ్రోత్ సిరం అండి. ఇందులో మీరు రెగ్యులర్గా వాడే షాంపూని యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత షాంపూ అవసరం అవుతుందో అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మీరు ఏ బ్రాండ్ షాంపూనైనా వాడుకోవచ్చు. జనరల్గా మనకి ఏ షాంపూలో అయినా కానీ కెమికల్ ఎఫెక్ట్ ఉంటుందండి. ఈ విధంగా మీరు షాంపూ చేయడం వల్ల అందులో ఉన్న కెమికల్ ఎఫెక్ట్ తగ్గి మన జుట్టుని ఎంతో ఆరోగ్యంగా, ఒత్తుగా, దట్టంగా పెంచుతుందండి. ఇప్పుడు షాంపూని ఈ సిరంలో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఈ షాంపూని మన జుట్టుపై అప్లై చేసుకుని తలస్నానం చేయాలండి. మనం కుంకుడు రసం ఏ విధంగా పోసుకుంటామో ఆ విధంగా మన జుట్టుపై పోసుకుంటూ జుట్టు కుదుళ్ళు మొదల నుంచి బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇలా శుభ్రం చేసుకోవడం వల్ల మన తలలో ఉండే మురికి, మట్టి అలాగే మృతకణాలు తొలగిపోతాయండి. స్కాల్ప్ అంతా కూడా క్లీన్గా తయారై డాండ్రఫ్ తగ్గుతుంది. దాని ద్వారా మన జుట్టు పెరుగుదల మరింత మెరుగవుతుందండి. ఇలా ఈ వీడియోలో చెప్పినట్టుగా హెయిర్ గ్రోత్ ప్యాక్ని అలాగే షాంపూని వారానికి రెండు లేదా ఒక్కసారి మీరు వాడితే హెయిర్ ఫాల్ ఇమీడియట్గా తగ్గి జుట్టు రాలిన స్థానంలో బలంగా, వేగంగా దృఢంగా జుట్టు పెరగడానికి ఈ రెండు రెమెడీస్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. తప్పనిసరిగా ఈ రెండు మీరు ట్రై చేయండి. హెయిర్ ఫాల్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ hair growth రెమెడీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.